idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ అధికార పార్టీ కాంగ్రెస్లో మంత్రి పదవుల లొల్లి మరో టర్న్ తీసుకుంటుంది. పదవుల భర్తీలో జరుగుతున్న ఆలస్యం కారణంగా కొన్ని పేర్లు ఆశావాహుల జాబితాలో చేరుతున్నాయి. ఓ జిల్లాలో అయితే అన్నదమ్ములు కూడా రేసులోకి వచ్చారు. ముందు తమ్ముడే అనుకుంటే తర్వాత అన్న కూడా సీనియారిటీ పేరుతో సై అంటున్నారు. ఇది జిల్లాలో మరో సీనియర్ నేతకు చిరాకు తెప్పిస్తుందని పార్టీ వర్గాలు ఆందోళన చెందుతున్నాయి. ఈ పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో అన్న భయాలు కార్యకర్తలను కంగారు పెడుతున్నాయి. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ అన్నది అందని ద్రాక్ష అన్నట్టే మారిపోయింది. రేవంత్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు దాటిపోతున్నా కూడా ఇప్పటికే అధికారంలోనికి వచ్చినప్పుడు మంత్రులతోనే ప్రభుత్వం నడుస్తుంది. అలాగే చాలాసార్లు కేబినెట్ విస్తరణ అంటూ ఊహాగానాలు చక్కెర్లు కొట్టినా అది అధిష్టానం దగ్గర పెండింగ్లోనే ఉండిపోయి అడుగు కూడా ముందుకు పడడం లేదు. ఈ కాలయాపనతో పార్టీలో ఆశావాహుల జాబితాలు పెరిగిపోతుంది. నాకు కావాలంటే నాకు కావాలంటూ మంత్రి పదవి కోసం ఓ సీనియర్ సై అంటే సై అంటున్నారు. పార్టీలో చేరినప్పుడే నాకు హామీ ఉందని, ఆ హామీ తీర్చుకుంటే ఎలా అని మరో సీనియర్ నాయకుడు ఓపెన్ గానే కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ ఇద్దరు అన్నదమ్ములే, ఒకే జిల్లా పరిధిలో పనిచేస్తున్న నాయకులు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అదే జిల్లాకు చెందిన మరో సీనియర్ నేత కూడా తనకు అన్యాయం జరిగితే ఊరుకోనేది లేదని తేల్చి చెప్తున్నారట. ఇలా పార్టీ నాయకత్వం కాలయాపన చేస్తున్న కారణంగా నేతల మధ్య కూడా అంతరాలు పెరిగిపోతున్నాయి. ఆశావాహుల ఆరాటం పెరుగుతుంది. అసంతృప్తుల్లో నిరుత్సాహం ఎక్కువ అవుతుంది. మరోవైపు రాజకీయంగా ఎన్నో సవాళ్లు రానున్న రోజుల్లో పార్టీ ఎదుర్కోవాల్సి ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ వరంగల్ వంటి ప్రతిష్టాత్మక సమరాలు ఎదురుకానున్నాయి. ఇంతటి తీవ్రమైన రాజకీయ పోరాటం ముందున్న తరుణంలో కాంగ్రెస్ అధిష్టానం ఎందుకు ఇంత పట్టుదలకు పోతుంది అన్నది పార్టీ నేతలకు కూడా ఏమాత్రం మింగుడు పడడం లేదు. ఏడాదిన్నర కావస్తున్న మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం ఎందుకు అనుమతి ఇవ్వడం లేదన్నది సీనియర్లు కూడా అంచనా వేయలేకపోతున్నారు. కనీసం ఎవరిపైన సీరియస్ యాక్షన్ కూడా తీసుకోలేకపోతున్న హైకమాండ్ అసలు తెలంగాణలో కాంగ్రెస్ ను ఏం చేయాలని భావిస్తుందన్నది అంతుబట్టక సాధారణ కార్యకర్తల్లో రోజు రోజుకు టెన్షన్ పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితినే పార్టీలో కొందరు తమకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా పరిణామాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణకు చెందిన ఓ జిల్లాలో అయితే ఇంతకు ముందు చెప్పినట్లుగా ముగ్గురు సీనియర్ నేతలు మంత్రి పదవి కోసం రేసులో ఉన్నారు. వారిలో ఇద్దరు అన్నదమ్ములు. అందులో ఒకరు ఇంతకు ముందే వైఎస్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. మరో నాయకుడు ఢిల్లీలో కూడా లాబింగ్ చేయగలిగేంత పలుకుబడి ఉన్న నాయకుడు. ఈ ఇద్దరిలో ఎవరికి మంత్రి పదవి దక్కినా వారి జిల్లాలో కుటుంబం పెత్తనం పూర్తిగా డామినేట్ చేసే పరిస్థితి ఉంటుంది. అందుకే అన్నదమ్ములిద్దరికీ పదవి రాకుండా ఓ సీనియర్ మంత్రి అడ్డుపడుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వారి బదులుగా అదే జిల్లాకు చెందిన మరో సీనియర్ నేత పదవి కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న నాయకుడికి కేబినెట్ భర్తీ ఇప్పించాలని ఆ సీనియర్ మంత్రి ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఓవరాల్ గా కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఈ ముగ్గురులో ఎవరికి పదవి రాకున్నా చివరికి ఇబ్బంది పడాల్సింది కాంగ్రెస్ పార్టీనే అన్నది ఆ జిల్లా కార్యకర్తల మధ్య రోజు రోజుకు చర్చ పెరుగుతుంది. ఇదే వారిలో పార్టీ భవిష్యత్తుపై ఆందోళనకు కారణమవుతుంది. పార్టీ హైకమాండ్ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఈ విషయంలో సీరియస్ గా స్పందించి పదవులు లెక్కలు పూర్తి చేస్తే తప్ప ఈ ఆందోళనకర పరిస్థితికి ఫుల్ స్టాప్ పడేలా లేదు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.